2024 ఆగస్టు 4వ తేదీన మనకు ashada amavasya రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటేనండి ఇది చాలా శక్తితో కూడుకుని వస్తుందన్నమాట. ఇలాంటి అమావాస్య చాలా పవర్ఫుల్ అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే 4వ తేదీ మనకేంటంటేనండి ఇక మనకు ashada masam అనేది ముగిస్తుందన్నమాట. ఆ రోజు అంటే చివరి రోజు మనకేంటంటే అమావాస్య వస్తుంది. అది కూడా మనకు ఆదివారంతో రావటం చాలా విశేషమని మనకు శాస్త్రాలు పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇలా రావటం చాలా అరుదని కూడా చెబుతున్నారు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు కాబట్టి ఈ రోజున బెల్లంతో పరిహారం చేస్తే చాలు భూములు, బంగారము, అలానే కాకుండా ఇల్లు కట్టుకోవటము, వాహనం అంటే కొనుక్కోవటము, అలానే కాకుండా ఏదైనా సరే అంటే ఏదైనా వస్తువుని కొనాలన్నా సరే ఈ బెల్లం పరిహారం ఖచ్చితంగా చేయాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణ గ్రంథంలో చెప్పబడ్డ ఈ పరిహారాన్ని ఎవరైతే అమావాస్య తిథి రోజున చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారి కోరిక తప్పనిసరిగా తీరిపోతుంది. వారు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్లకు కొనుక్కునే శక్తి అనేది కూడా ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో అది కొనుక్కోవడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటేనండి రెంట్ ఇంట్లో ఉంటారు. అపార్ట్మెంట్లో కావచ్చు, లేదంటే నార్మల్గా రెంట్ తీసుకొని ఇంట్లో ఉంటారు. ఆ రెంట్ కట్టుకోలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. మాకు సొంతిల్లు ఉంటే బాగుండు, మేము సొంతింట్లో అంటే ఉండేవాళ్ళము, మాకు సొంతిల్లు లేదని అనుకుంటూ ఉంటారు. అలానే ఏంటంటే డబ్బు అంటే మనం సంపాదించిన మన దగ్గరికి డబ్బు రాదు, ఏదో ఆటంకంగా డబ్బు అనేది వస్తుంది, అది ఉన్న డబ్బు కూడా ఖర్చు అయిపోతుంది కదా. అలా ఏంటంటే ధనం రావటానికి, మనం ఇల్లు కట్టుకోవటానికి, అలానే కాకుండా ఏదైనా సరే చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాహనం తీసుకోవాలనుకుంటాం కానీ అది తీసుకోలేకపోతూ ఉంటాం. డబ్బు ఉన్నప్పటికీ కూడా వాయిదా పడిపోతుంటుంది కదా. అలా పడకుండా కూడా మనము ఏదైనా కొనుక్కోవడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. బెల్లం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము. బెల్లానికి ఏంటంటే కనుక మన కోరిక తీర్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. బెల్లం ఖచ్చితంగా మానవుడి యొక్క కోరికను తీరుస్తుందని కూడా కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా మీరు ఇలా అంటే అమావాస్య అలానే కాకుండా ఆదివారం కలిసి వచ్చిందనమాట. మనకేంటంటే మళ్ళీ తెల్లారితే మనకు శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుంది. కాబట్టి అంటే ఒక రోజు ముందు వచ్చింది కాబట్టి దీన్ని చాలా శక్తివంతంగా పరిగణించబడుతుందని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి మీరేంటంటే ఈ విధంగా ఆచరించండి. ఆదివారం రావటం ముఖ్యంగా చాలా విశేషం అండి. ఆదివారం అమావాస్య వచ్చిందంటే చాలామంది కూడా అనేక రకాల పరిహారాలు అనేవి చేస్తారు. అనేక రకాలుగా కూడా ఏంటంటే విధి విధానాలను ఆచరిస్తారు. అమావాస్య ఆదివారం వచ్చిన రోజు ఏ పరిహారం చేసినా మనకు 100కి 100% ఫలితం వస్తుందన్నమాట. మీకు కూడా మంచి ఫలితం రావాలి, మీరు కూడా అంటే మంచి ఫలితాన్ని పొందాలంటే ఈ అమావాస్యను అస్సలు వదులుకోకండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఇదేంటంటే గనక 100 సూర్యగ్రహణాలతో సమానమైనదనమాట. కాబట్టి ఇలాంటి దాన్ని మనం వదులుకుంటే మన జీవితంలో చాలా అంటే వదులుకున్న వాళ్ళం అవుతామన్నమాట. కాబట్టి దీన్ని సరిగ్గా మీరు ఉపయోగించుకుని అమావాస్యను ఈ రోజు ఖచ్చితంగా ఈ బెల్లం పరిహారం అనేది చెయ్యండి. చాలా సింపుల్ పరిహారము, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అసలు బెల్లంతో ఏం చేయాలండి, ఏం చేస్తే మేము భూములు కొనుక్కోగలుగుతాం, ఇల్లు కట్టుకోగలుగుతాం, అలానే కాకుండా ఏంటంటే కట్టినిల్లైనా సరే మేము తీసుకోగలుగుతాం. అలానే వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, బంగారం కావచ్చు, ఎలా కొనుగోలు చేస్తామనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే కాకుండా ఏంటంటే తప్పనిసరిగా అండి దేవుడిపై భారం వేసేసి ఈ పరిహారం చేయండి. ప్రకృతి అనుగ్రహంతో పాటు దైవానుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఆ దేవి అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనము ఎల్లప్పుడూ కూడా మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న గోల్ ఏదైతే ఉంటుందో దాన్ని రీచ్ అవ్వగలుగుతారనమాట. అలా మీరు ఈ పరిహారాన్ని నమ్మకంతో ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే అమావాస్య అంటేనండి చాలా వరకు కూడా ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక సూర్యోదయానికి ముందే మనం ఏంటంటే నిద్ర లేవాలి. ఈరోజు మనం తలస్నానం చేయాలి ఖచ్చితంగా. చాలామంది అమావాస్య రోజు తలస్నానం చెయ్యరు, కానీ చాలామంది కూడా తలస్నానం చేసేసి లక్ష్మీదేవిని పూజిస్తారు. amavasya pooja అనేది పవిత్రమైనదండి. అమావాస్య రోజు అమ్మవారిని పూజిస్తే అమ్మవారు అడిగినన్ని నాణ్యాలను మనకి ఇస్తుందని కూడా కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. అంటే నాణ్యాలంటే డబ్బు కావచ్చు, అది ఇంకా డబ్బు ధనం ఏదైనా కావచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక తప్పనిసరిగా ఈరోజు ఒక దీపమైనా సరే పెట్టుకోండి. మీరేంటంటే లక్ష్మీదేవి కాకుండా మీ ఇంట్లో వారహి అంటే అమ్మవారున్నా, లేదంటే చండి యాగంటి, అలానే కాకుండా ఏంటంటే దుర్గాదేవి ఇలాంటి పటాలున్నా సరే అక్కడ కూడా మీరు దీపారాధన చేయొచ్చు. ధనమే కావాలి మాకు, సంపాదనే కావాలనుకుంటే లక్ష్మీదేవి పటం ముందు కూడా మీరు దీపారాధన చేయొచ్చు. ఇలా దీపారాధన చేసిన తర్వాత ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి ఇలా దీపారాధన చేసుకోండి. అలానే మీ సంకల్పం చెప్పుకోండి. ఇంకా అనంతరం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు తప్పకుండా ఈరోజు మూగ జీవాలకు కానీ చేపలకు కానీ మీరేంటంటే కనుకనండి చిన్న పిండి ముద్దలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక పంచదారతో అంటే కూడిన ఏదైనా పదార్థం కావచ్చు, ఏంటంటే చీమలకు కావచ్చు, మూగ జీవాలకు కావచ్చు తినిపించవచ్చు అనమాట. బెల్లంతో కూడిన ఆహారం కూడా పెట్టవచ్చు. అలానే కాకుండా మీకు దగ్గరలో ఎక్కడైనా చేపలు ఉన్నా, అలానే కాకుండా చేపల దగ్గరికి మీరు వెళ్ళినా పిండితో చేసిన పదార్థాన్ని చేపలకు పెట్టండి. అలా పెట్టడం వల్ల మీరు అనుకున్న అంటే ఏదైతే ఉంటుందో సంకల్పం అది ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుందన్నమాట. అనంతరం ఏంటంటే కనుకండి ఈరోజు అమావాస్య కాబట్టి చిన్న పిల్లలు ఉన్నవారేంటంటే ఆ పిల్లల్ని అస్సలు కూడా బయటికి తీసుకెళ్ళకండి. అలా కనుక బయటికి తీసుకెళ్తే వారికి సర్పదోషం అనేది తగులుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సర్పాల వల్ల ఇబ్బంది పడతారు. చాలా వరకు కూడా మన పెద్దవారు మన ఇంట్లో చెబుతూ ఉంటారు కదండి, ఈ రోజు అమావాస్య కాబట్టి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళకూడదు, ఏదైనా చెడు మంచి ఉంటుంది, అది తాకుతుంది, పిల్లలకి ఇబ్బంది కలుగుతుందని చెబుతూ ఉంటారు. మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి పిల్లల్ని అసలు బయటికి తీసుకెళ్ళకండి. సర్పదోషాలు ఉన్నవారు, అలానే కాకుండా కుజదోషం ఇలాంటివి ఉన్నవారు ఈరోజు అంటే వెండిలో మనకి ఏంటంటే కనుక చిన్న చిన్న సర్పాలకు సంబంధించినవి అంటే దొరుకుతూ ఉంటాయి ప్రతిమలు. వాటిని తెచ్చుకొని పూజించుకొని వాటిని ఏంటంటే కనుక నీళ్ళల్లో పడేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే చేపలకు పిండితో చిన్న చిన్న ఉండలు చేసేసి ఆ ఉండల్ని ఏంటంటే మీ మనసులో కోరిక చెప్పుకొని అవి చేపలకు పెట్టేయండి, ఆహారంగా సరిపోతుంది. మూగ జీవాలకు పంచదార కానీ బెల్లంతో కూడిన ఆహారం కానీ మీరు తినిపించవచ్చు. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ బెల్లం పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఒక బెల్లం పరిహారం ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మారుస్తుంది, మానవుని యొక్క కోరికను గమనిస్తుంది, గ్రహిస్తుంది, తీరుస్తుంది. కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా అండి మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మీరు 100% ఫలితాన్ని అయితే పొందవచ్చు. ఒక బెల్లమే ఏంటంటే గనక దేవుడికి నివేదన అవుతుంది, మానవుని కోరిక తీరుస్తుంది. బెల్లానికి అంత శక్తి ఉంటుంది. ప్రకృతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దేనికైనా కలిగి ఉంటుందా అంటే గనక ఈ బెల్లానికి కలిగి ఉంటుందని పండితులు అయితే స్పష్టంగా చెబుతున్నారు. శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. బెల్లము ఏంటంటే గనకనండి చాలా శుద్ధి అయిన పదార్థం అనమాట. ఏ పదార్థం కూడా ఏంటంటే దేవతలకు దేవుళ్ళకు మనం నివేదన చేస్తే నివేదన అవుతుందో లేదో, కానీ బెల్లాన్ని మాత్రం నివేదన చేస్తే ఖచ్చితంగా నివేదన అవుతుందని కూడా పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే అలాంటి బెల్లంతో మనం పరిహారం చేయటం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, చిన్న బెల్లం ముక్క అంటే కనుక మనము అంటే మన పరిహారం, ఇప్పుడు మన పరిహారం అనేది ఏంటంటే కనుక మన సంకల్పం అండి పెద్దదే కదా. ఇల్లు కట్టుకోవడం అంటే అది ఒక పెద్ద కళ అనే చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీరు అంటే బంగారం కొనుక్కోవాలనుకుంటున్నారు, అది కూడా ఒక పెద్ద కళనే కదా. అంటే పెద్ద పెద్ద వాటికి ఎప్పుడు కూడా అండి బెల్లం బంచెస్ అనేవి మనకు చిన్న చిన్నవి పావు కిలోవి దొరుకుతూ ఉంటాయి. ఆ పావు కిలో బెల్లం గడ్డని మీరు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే అంతటి బెల్లంతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టే మన యొక్క పెద్ద కోరిక ఏదైతే ఉంటుందో, మనం ఏదైతే అనుకుంటున్నామో అది తీరటానికి మనకు 99% అండి అవకాశం ఉంటుంది. 1% ఏంటంటే దేవుడి అనుగ్రహం వల్ల కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక 99% మీరు ఫలితాన్ని పొందాలి, లేదంటే మేము 100% ఫలితాన్ని పొందాలంటే పావు కేజీ బెల్లం తీసుకోవాలి. ఆ పావు కేజీ బెల్లాన్ని కూడా మీరు తెచ్చుకోండి. మహా అంటే 40 రూపాయల కంటే ఎక్కువ అయితే అసలు ఉండనే ఉండదనమాట. 40 రూపాయలలోనే మనకేంటంటే ఆ బెల్లం బంచ్ అనేది దొరుకుతుంది పావు కేజీది. దాన్ని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఈ బెల్లాన్ని ఏంటంటే కనుకనండి మీరు పూజించుకునేటప్పుడు ఏంటంటే పూజ గదిలో పెట్టుకోండి. అందులో నుంచి కొంచెం బెల్లాన్ని కూడా మనం తీయకూడదనమాట. తెచ్చుకున్న బెల్లం బంచ్ ఎలాగైతే అంటే ఆ బెల్లం గడ్డ ఎలాగైతే ఉంటుందో అలానే మన పూజ గదిలో మనం పెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో మీరు వారహి అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మవారి పటం ముందు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మీ పూజ గదిలో అందరి దేవుళ్ళ దగ్గర కూడా ఈ బెల్లాన్ని పెట్టేసి పూజించుకోవచ్చు. అలానే అమ్మవారికి లక్ష్మీదేవికి మీరు దీపం పెట్టుకుంటే ఆ దేవి అంటే లక్ష్మీదేవి పటం ముందైనా సరే పెట్టుకోండి. నార్మల్గా పూజ గదిలో అందరూ ఉంటారు కాబట్టి అందరి పటాల ముందు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా పెట్టేసుకుని దీపారాధన చేసేసుకుని అనంతరం ఏంటంటే కనుక ఈ బెల్లం గడ్డ ఉంటుంది కదా, దీనిపైన మీరు ఏంటంటే కనుకనండి ఇలా రాయండి. అంటే మనం ఏంటంటే కనుక ముందుగా అంటే దీపారాధన చేసేసి హారతిని ఇచ్చేసి ఆ తర్వాత ఆ దైవానికి ఏదైనా సరే తీపి పదార్థం ఖచ్చితంగా నివేదన చేయాలన్నమాట. అది మీ ఇంట్లో ఉండే బెల్లం కావచ్చు, పంచదార కావచ్చు, ఏదైనా సరే మీరు నైవేద్యంగా పెట్టేయండి. ఆ తర్వాత ఈ బెల్లాన్ని అంటే అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే నల్ల స్కెచ్ అంటాం కదా మనము, బ్లాక్ స్కెచ్ మార్క్ అంటాము, నల్ల స్కెచ్ అంటాం మనం నార్మల్గా అయితే. ఆ నల్ల స్కెచ్ తీసుకోండి, లేకపోతే ఎర్ర స్కెచ్ అయినా సరే తీసుకోండి. ఈ రెండు మాత్రమే వాడండి, మిగతావి వాడినా మీకు ఫలితాలు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా బెల్లాన్ని తీసుకున్న తర్వాత ఆ బెల్లం పైన ఏంటంటే మీ కోరిక రాయండి. ఒక్క కోరిక మాత్రమే రాయండి, 10 కోరికలు రాస్తే మాత్రం తీరవండి. ముందుగానే ఏంటంటే మనకు శాస్త్రం చెబుతుందనమాట.
ఒక కోరిక మాత్రమే రాయాలి. ఏ కోరిక ఉంది? ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా, లేదంటే బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా, లేకపోతే భూములు కొనాలనుకుంటున్నారా? భూములు అంటే గుర్తుపెట్టుకోండి, ఓ 400 గజాలు 500 గజాల భూమి అయితే మనం కొనము. మన స్తోమత 100 గజాల, లేదంటే ఒక 60 గజాలు, 50 గజాలు, ఇలా మన స్తోమతకు తగ్గట్టే మనం కొంటాం. కానీ మన స్తోమతకు మించి మనమైతే ఏది కొనలేవండి. ఇక్కడ ఒక విషయం అయితే క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోండి. మన స్తోమత ఎంతుంది, మనం ఎంత కొనుగోలు చేయగలుగుతాం, మన శక్తి ఎంతుందో మనం అంతే ఆ శక్తిని మించే మనమైతే బయటికి వెళ్ళలేం. మన శక్తి కొలదే మనం చేయగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా మీకు కలగటానికి దైవానుగ్రహంతో ఏంటంటే మీ దగ్గరికి డబ్బు రావటానికి, ఏదో ఒక రూపంలో డబ్బుని మీ చేతికి అందేలాగా చేయటానికి కూడా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ బెల్లం పైన ఏంటంటే కనుక చక్కగా రాయండి. రెండు చేతులు పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఎలా చెప్పాలంటే కనుక మనిషి ముందు నించుంటే మీ బాధ ఎలాగైతే ఉంటుందో ఆ బాధ అంతా కూడా ఆ బెల్లంతో పంచుకోండి. అంటే దేవుడి గదిలోనే మొత్తం కూడా ఇది చేయాల్సిందే, బయట చేయాల్సిన అవసరం లేదనమాట. మీరు అంటే ఇప్పుడు ఉదాహరణకండి నేను చెప్తున్నాను. అంటే నా పేరు లత అండి. నేను అంటే నా పేరు లత, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు అంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, ఇల్లు ఎలాగైనా సరే కట్టుకోవాలి అనేసి మనం రాయాలన్నమాట. ఇలా రాసుకోవాలి, ఇల్లు ఎలాగైనా సరే నేను కట్టుకోవాలని రాయాలి. లత అని రాసేసి కింద ఏంటంటే ఇల్లు ఎలాగైనా సరే కట్టుకోవాలని రాయాలి. లేకపోతే నా పేరు లత, నేను బంగారం కొనాలి అనేసి రాయాలి. కొనాలి అంటే కొంటాము, కట్టుకోవాలి అంటే కట్టుకుంటాము, ఇలా రాయాలి. కట్టుకోవాలనుకుంటున్నాను, కట్టుకుంటాను ఇలా రాయకూడదు. కట్టుకోవాలనుకుంటున్నాను, కొనాలనుకుంటున్నాను, లేదంటే ఏదైనా బైక్ కావచ్చు, కారు కావచ్చు, అది కూడా కొంతమందికి అది లేని వాళ్ళకైతే అది కూడా ఎక్కువనే కదండి. అంటే బైక్ కొనడం ఒక మామూలు విషయం కాదు, కారు కొనడం అయితే ఇంకా మామూలు విషయం కాదు మన అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే, అంటే మనం పేదవారికి అయితే. కాబట్టి ఏంటంటే అది కూడా ఒక అంటే మనము కోరికలాగే చెప్పుకోవచ్చు. అలా కూడా మీరు రాయొచ్చు, కానీ అన్నీ రాయకూడదు, ఒకటి మాత్రమే రాసుకోండి. రాసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుకండి చక్కగా మా కోరిక అంటే ఇంకా తీరాలనేసి మీరు ఏంటంటే ఇలా రాసేసుకోండి. ఇంకా ఆ తర్వాత అమ్మవారి పటం ముందు రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం గట్టిగా చెప్పుకోండి. మీరు ఎంత మనస్ఫూర్తిగా ఎంత గట్టిగా సంకల్పం చెప్పుతారో అంత చక్కగా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. అంత మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఏదో చేశామంటే చేశాములే, ఏదో చెప్పుకున్నామంటే చెప్పుకున్నాములే అంటే మాత్రం ఫలితం అయితే రాదనమాట. ఎందుకంటే బెల్లానికి చాలా శక్తి ఉంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య ఏంటంటే కనుక 100 సూర్యగ్రహణాలతో సరి సమానమైనది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాకపోవచ్చని కూడా పండితులు చెబుతున్నారు. అంటే మనకు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య రోజున కనుక ఇలా ఈ పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మానవ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పోవటానికి, అలానే కాకుండా కోరికల్ని తీర్చుకోవటానికి, అనేక రకాల దరిద్రాల నుంచి, సమస్యల నుంచి బయటపడటానికి అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చి ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారాలు అనేవి చక్కగా ఉపయోగపడతాయని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ బెల్లం పరిహారం అయితే ఏంటంటేనండి చాలా శాస్త్రాల్లో ఉందన్నమాట. బెల్లం పరిహారం చాలా అద్భుతంగా ఫలితాలను ఇస్తుంది. ఇప్పటికీ మనకు అంటే సిద్ధశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక కొన్ని లక్షల్లో కూడా ఈ పరిహారాలను చేసుకుని ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుందన్నమాట. మనం కూడా పరిపూర్ణ నమ్మకంతో అంటే చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక మన స్థితిగతి మారి మనకు దైవానుగ్రహంతో మనం కోరింది మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఏంటంటే నెగిటివ్గా ఆలోచిస్తాం. ఎప్పుడు మన జీవితంలో నెగిటివ్గా ఆలోచించకూడదు, మన జీవితమే నెగిటివ్ అయిపోతుంది. ఎప్పుడు కూడా అండి పాజిటివ్గా ఆలోచించండి, బీ పాజిటివ్గా ఉండండి. ఎప్పుడు జరగదు అనకూడదు, మన నోటి నుంచి జరుగుతుంది అనాలి. అలాంటప్పుడు ఏంటంటే అది జరుగుతుంది, చక్కగా మనకు సిద్ధింపబడుతుంది, ఫలితం కూడా వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనది జరగదు అంటామో అప్పుడు తదాస్తు దేవతలు ఉంటూ ఉంటారు, మన వెంటే ఉంటారు, మన భుజాలపై తదాస్తు దేవతలు ఉంటారని కొన్ని శాస్త్రాలు చెబుతాయి. మన పెద్దవారు కూడా ఏదైనా మనము అశుభంగా మాట్లాడితే నోర్ముయ్ తదాస్తు దేవతలు ఉంటూ ఉంటారు అంటే సత్యం అంటే అది జరిగిపోతుంది అంటూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా చెడుగా ఆలోచించకండి, మంచిగా ఆలోచించండి. మంచి జరుగుతుంది అనుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. జరగదు అనుకోకండి, జరుగుతుంది అనుకోండి. కాబట్టి ఏంటంటే బెల్లం పరిహారం కూడా అలాంటిది. తప్పకుండా దేవుడి అనుగ్రహము, అలానే కాకుండా ఈ పరిహారం చేయడం వల్ల మీ సుడి తిరగొచ్చు. ఈ పరిహారం చేసిన నెల రోజుల్లో మీరు ఇల్లు కట్టుకోవచ్చు, నెల రోజుల్లోనే మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వచ్చు. కాబట్టి ఏంటంటే తప్పకుండా పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇలా అమ్మవారి పటం ముందు పెట్టి రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క అంటే బెల్లం ఉంది కదా, దీన్ని తీసుకెళ్ళి గుర్తు పెట్టుకోండి. వేప చెట్టు మొదట్లో మాత్రమే పాతండి, మిగతా చెట్లు మొదట్లో పాతి పెడితే మీకు పెద్దగా ఫలితం అయితే రాదు. వేప చెట్టు అంటే నార్మల్గా ఇప్పుడు మనకు అమావాస్య అలాగే ఆదివారం వచ్చింది కదా, చాలా వరకు కూడా అండి వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. ఇది ఒక అమ్మవారి రూపం అన్నమాట. అంటే లక్ష్మీదేవి రూపం అనుకోవచ్చు, మిగతా అంటే గ్రామ దేవతలు, కులదేవతలు, అలానే కాకుండా అందరి దేవతల యొక్క అనుగ్రహము అంటే మనకు ఉంటుందన్నమాట. వేప చెట్టు అనేది మనకు ప్రకృతి నుంచి కూడా మనకు అనుగ్రహం ఇస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనకు చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగేలాగా చేస్తుంది, మనం కోరుకున్న కోరికను తీర్చేలాగా కూడా చేస్తుంది. కాబట్టి వేప చెట్టు మొదట్లో మాత్రమే పెట్టండి, మిగతా చెట్టు మొదట్లో మాత్రం పెట్టకండి. వేప చెట్టు ఎక్కడికైతే అంటే ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు ఆ వేప చెట్టు మొదట్లో గోతిని తీసేసి ఆ బెల్లాన్ని పెట్టేసి అంటే వచ్చేయండి. పెట్టే ముందు ఖచ్చితంగా వేప చెట్టుని అరిచేతితో తాకండి. తాకేసి నమస్కారం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము ఈ పరిహారం చేస్తున్నాము, ఈ పరిహారం ఎలాగైనా సరే సిద్ధింపబడాలి ఓ ప్రకృతి మాత అనేసి పెట్టేసుకుని ఇంకా సంకల్పం చెప్పేసుకుని ఇంకా మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా రావటం వల్ల ఖచ్చితంగా ఫలితం వస్తుంది, మన సుడి తిరిగిపోతుంది, మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం ఏదైతే అనుకున్నామో ఆ సంకల్పం అనేది తీరటానికి అవకాశం కూడా ఉంటుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం కాబట్టి తప్పకుండా ఫలితం అయితే రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ బెల్లం పరిహారం అనేది చాలా వరకు కూడా అండి మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. మీ కోరిక ఎంత పెద్దదైనా సరే ఎంత చిన్నదైనా సరే తీరిపోతుంది. బంగారం కొనుగోలు చేయాలంటే బంగారము, భూములు కొనుగోలు చేయాలంటే భూములు, ఇళ్ల స్థలాలంటే ఇళ్ల స్థలాలు, అలానే కాకుండా ఇల్లు అలానే వాహనము కూడా మీరు చక్కగా అంటే కొనుక్కోవచ్చు. అలానే కాకుండా ఏదైనా వ్యాపారం చేయాలనుకునే వారు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఇలా అంటే పెద్ద పెద్ద వాటికి చేయటం వల్ల ఏంటంటే పెద్ద పెద్ద ఫలితాలే వస్తాయన్నమాట. కావున పావు కేజీ బెల్లం అయితే తీసుకోండి. 40 రూపాయలు ఖర్చు అవుతుంది, అంతకంటే ఎక్కువగా ఏం కాదనమాట. ఒకవేళ మీకు ఇంకా దగ్గరలో వేప చెట్టు గుడి దగ్గర ఉందనుకోండి, ఇంకా అలాంటి దగ్గర పాతి పెడితే మాత్రం ఖచ్చితంగా అండి ఎంతలా మీరు ఫలితం పొందుతారంటే అసలు ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి ఫలితం వస్తుంది ఇంకా. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా చేయండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే మీరు కోరుకున్న కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అనంతరం వచ్చేసి ఇలా అయితే ఆచరించుకోండి. కానీ గుర్తుపెట్టుకున్న ఒక విషయం, ఇక్కడ ఎవరికి చెప్పకండి మేము ఇలా చేసుకున్నాం, ఇలా జరిగింది, ఇలా జరుగుతుంది, మాకు ఇలా అయింది అని చెప్పుకోకూడదు. చెప్పితే ఏంటంటే మధ్యలోనే అది మనకు అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది పరిహారం. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి. మంచి శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు, మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు అనమాట. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు ఖచ్చితంగా అండి మీకు దగ్గరలో ఉండే ఆవులు ఉంటాయి కదా, అంటే గోమాతలు సమస్త దేవతలతో అంటే సమానమైనవి. గోవులో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. గోవు యొక్క ప్రతి భాగంలో కూడా ఒక దేవతామూర్తి ఉంటుంది. గోవు అనేది నార్మల్గా ఏంటంటే హిందూ సాంప్రదాయ ప్రకారం మనం గోవుని పూజిస్తాం, ఆరాధిస్తాం. మన పల్లెల్లో ఆవు వచ్చినప్పుడు మన ఇంటికి నీళ్ళనైనా సరే, బియ్యమైనా సరే, అంటే రొట్టెనైనా సరే, ఏదైనా మన దగ్గర ఏది ఉంటుందో అది మనం పెడతాము. పెట్టేసి గోవుకు నమస్కారం చేసుకొని ఇంట్లోకి తీసుకెళ్తాము. ఇంకా ఎందుకంటే అలా మన ఇంట్లోకి వస్తే మనకు మంచి జరుగుతుందని కూడా మనం నమ్ముతూ ఉంటాం. కొంతమంది అంటే కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే ఆవుని ఇంట్లోకి మొత్తం తీసుకుపోతారు కదండి. అలా మీకేంటంటే కనుక దగ్గరలో ఆవులుంటే ఈ రోజు ముఖ్యంగా అమావాస్య, అలానే ఆదివారము, అలానే కాకుండా ఏంటంటే ashada masam బ్రహ్మాండమైన రోజు, చివరి రోజు మళ్ళీ సంవత్సరానికి వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుకనండి మీకు చిన్న చిన్న కోరికలున్నా, పెద్ద కోరికలున్నా, అలానే కాకుండా మీకు ఏదైనా మానవ జీవితంలో ఇబ్బంది ఉన్నా సరేనండి, ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ రోజున ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి దగ్గరలో ఉండే అంటే గోశాలకు, అంటే పట్టణాలలో ఉండే వారికైతే గోశాలలు ఉంటాయి, ఆవులు అయితే ఇంటికి రావు. కొంతమందికి వస్తాయి కానీ కొంతమందికి అయితే రావు కదా. మనకైతే పల్లెల్లో ఎక్కడైతే ఆవులు ఉంటాయో అక్కడికి వెళ్ళండి. వెళ్ళేసి ఏంటంటే కనుక ఆవు నుదుటి భాగాన ఏంటంటే బొట్టు పెట్టండి, వీలుంటే బొట్టు పెట్టండి. లేకపోతే ఏంటంటే కనుకనండి ఆకుకూరలు కావచ్చు, పచ్చగడ్డి కావచ్చు, బెల్లంతో కూడిన ఆహారం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ రోజున మీరు ఆవుకు తినిపించండి. ఇలా కనుక తినిపిస్తే సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. 33 కోట్ల దేవతల అనుగ్రహంతో మనం కోరుకున్నది ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. గోమాత మనల్ని అనుగ్రహించి మనము మన కోరికను తీరుస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మానవ జీవితంలో ఏదైనా చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, చాలా బాధలు అంటే ఉంది, మెంటల్గా మేమైతే అంటే డిస్టర్బ్ అయిపోయామండి, అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఇవన్నీ కూడా సమస్యలు ఎలా పోతాయో తెలియదని బాధపడేవారు ఏంటంటే కనుక ఈరోజు ఆవు చుట్టూ కనీసం ఒక 3 ప్రదక్షిణలైనా సరే చెయ్యండి. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే మీకు ఉండే మానసిక ఒత్తిడి కావచ్చు, బాధ కావచ్చు, అదంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఆవు అనేది చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి దగ్గరలో ఉండే గోశాలలకు వెళ్ళండి. ఒకవేళ లేకపోతే మీకు అంటే ఆవులు ఇంటికి వస్తేనే అక్కడ ఆవులకు కూడా ఏంటంటే కనుక నమస్కారం చేసుకోండి. ఆవు కనిపిస్తే మా జీవితం మారేలాగా చూడవలేసి కూడా మన మనసులో అనుకోవడం వల్ల కూడా మనకు అంటే గోమాత యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కూడా పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా అండి శాస్త్రాల్లో చెప్పబడ్డవి, శాస్త్రాల్లో అంటే ఉన్నవన్నమాట. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్గా రావటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఇలాంటి పనులు చేయడం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుంది, మీకు బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి, ఇంకా మీకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది.